అందరికీ సాయిరామండి. సాయీశ్వరుడు దర్శనం చేసుకుందాం రండి. గురువారం రుద్రాభిషేకం వీడియో పెట్టడం లేటు అయినందుకు మన్నించండి. గురువారం రుద్రాభిషేకం, వారం పూజ కీర్తిశేషులు అంబటి వెంకట సత్యనారాయణ గారు, ధర్మపత్ని సీతామహాలక్ష్మి దంపతులు, వీరు ఏలూరు వాస్తవ్యులు. మరియు కీర్తిశేషులు కరాసి రాములు గారు, ధర్మపత్ని కీర్తిశేషురాలు గంగమ్మ గారు, వీరు వడ్లమూరు వాస్తవ్యులే. వీరి కుటుంబ సభ్యులే ఈ రుద్రాభిషేకాన్ని చేయించుకున్నారు. ఇప్పుడు కొద్దిగా పూజ చూసి హారతి తీసుకుందామండి. జై సాయిరామండి.
ఓం శ్రీ సాయి జ్ఞాన సిద్ధిదాయ నమః. ఓం శ్రీ సాయి సుందరరూపాయ నమః. ఓం శ్రీ సాయి పుణ్యపురుషాయ నమః. ఓం శ్రీ సాయి ఫలప్రదాయ నమః. ఓం శ్రీ సాయి పురుషోత్తమాయ నమః. ఓం శ్రీ సాయి పురాణ పురుషాయ నమః. ఓం శ్రీ సాయి అతీతాయ నమః. ఓం శ్రీ సాయి కాలాతీతాయ నమః. ఓం శ్రీ సాయి సిద్ధిరూపాయ నమః. ఓం శ్రీ సాయి సిద్ధ సంకల్పాయ నమః. ఓం శ్రీ సాయి ఆరోగ్యప్రదాయ నమః. ఓం శ్రీ సాయి అన్నప్రదాయ నమః. ఓం శ్రీ సాయి సంసార దుఃఖక్షయకరాయ నమః. ఓం శ్రీ సాయి సర్వాభీష్టప్రదాయ నమః. ఓం శ్రీ సాయి కళ్యాణ గుణాయ నమః. ఓం శ్రీ సాయి కర్మధ్వంసినే నమః. ఓం శ్రీ సాయి సాధుజన నమః. ఓం శ్రీ సాయి సర్వమంత్రసమ్మతాయ నమః. ఓం శ్రీ సాయి సాధుమానస ప్రచోదకాయ నమః. పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్సు పారే సర్వాణి రూపాణి విచిత్య ధీరః నామాని కృత్వా వివరంత్యదాస్తే పరితే జన్మనో హేతి అధోయతి సుమిత్రవారే అస్మన్నివేదితం. ఓం శ్రీ సాయి భవానీ శంకర స్వామినే నమః.
అందరికి చూపించమను.